అర్ధరాత్రి చంద్రబాబు ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట కొడాలి నాని. చంద్రబాబు నాయుడు ఇంటికి వచ్చి కొడాలి నాని ఒక్కసారిగా షాక్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం చంద్రబాబుకి సంబంధించిన ఈ విషయాలు తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో నారా చంద్రబాబు నాయుడు ఇంటికి వచ్చిన కొడాలి నాని భారీగా షాక్లో ఇచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. చంద్రబాబు నాయుడు ఇంటికి కొడాలి నాని ఎందుకు వచ్చారు? వైసీపీలో ఇదే దానికి చివరి ఎన్నికలని, ఇక మీదట భవిష్యత్తులో రాజకీయాలకి తనకు దూరంగా ఉంటానని కొడాలి నాని అయితే చెప్పారు. మొత్తం చూసినట్టయితే అనారోగ్యంతో అయితే ఆయన బాధపడుతున్నట్టుగా కూడా ఈ మధ్యన తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు ఇంటికి కొడాలి నాని ఎందుకు వచ్చారు? సో వైసీపీ తరపు నుంచి నోటుకొచ్చినట్టు మాట్లాడి తెలుగుదేశం అభ్యర్థులని ఒక శత్రువులుగా చూసి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులకు గురిచేశారు. అందుకే కొడాలి నాని లాంటి వాళ్ళైతే ఏకంగా చంద్రబాబు నాయుడిని, నందమూరి నారా కుటుంబాన్ని దుర్భాషలాడారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీ అని తెలిసి దెబ్బకు దెయ్యం దిగొచ్చిందంటారే, అలా చంద్రబాబు నాయుడు ఇంటికి వచ్చి కొడాలి నాని నీతులు మాట్లాడడం మొదలుపెట్టారట. సో తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ హవా సాధిస్తోందని బాగా క్లారిటీ అయితే వచ్చింది. అందుకే ఆ విషయం నుంచి మరి పూర్తిగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి ఇలా వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఒక్కసారిగా వైరల్ అవుతోంది. నారా చంద్రబాబు నాయుడు ఇంటికి వచ్చినటువంటి కొడాలి నాని ఆయన రిక్వెస్ట్ చేసి తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల్లో అపురూపమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని, ఆ తర్వాత తమకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని, సో ఇన్ని రోజులు చేసినటువంటి వాటికి మరి తమ నుంచి ఒక అపాలజీ లాగా అయితే వాళ్ళని కలిసినట్టుగా చెప్తున్నారు.